ఇప్పటి వరకు జరిగిన క్రతువు ముందుగా దాన్ని ఏవైతే మనం ఆ యొక్క వెండి పళ్ళెంలో ఆ యొక్క సువర్ణ పాత్రలో ఎలాగంటే అక్షతలు, తర్వాత దీనంతా కూడా కూర్చంటారు. ఎక్కువ ఇక్కడ ఆలయాల్లో కనబడవు కానీ విష్ణు ఆలయాల్లో ఎక్కువ ఉంటాయన్నమాట. దీన్ని కూర్చ అని చెప్పని అంటారు. ఏమంటారు? కూర్చ. అయితే ఈ యొక్క కూర్చ తీసుకుని స్వామివారిని శ్రీమన్నారాయణ కరుణానిధి భక్తవత్సల సకల లోకనాయక దేవదివ్య మనుష్య జంగమస్థావర భేద జలధర ప్రపంచ స్వరూప సకల భూతాత్మక సకల దీపర్యామక అఖిల జగత్ స్వామిన్ అని చెప్పారని. పరమాత్మకి ఎలాగంటే వాడు బ్రాహ్మణుడా, క్షత్రియుడా, లేకపోతే చౌదరియా, లేకపోతే ఇలాంటివన్నీ కూడా అసలు భేదం ఏం లేదు. నేను ఎవరిని కూడా పాయింట్ అవుట్ చేసి చెప్పట్లేదండి, మామూలుగా కళ్యాణార్థం వివరిస్తున్నాను అంతే. జంగమ స్థావర భేదన జలధర ప్రపంచ స్వరూప ఎవరు చేసినా సరే ఆయన ఎలా తీసుకుంటాడట, చాలా చక్కగా తీసుకుంటాడు అనమాట. తర్వాత ఈ యొక్క పరిషత్ అయిపోయిన తర్వాత మనం విశ్వక్షేణారాధన చేసుకున్నాం. శైవాగమంలో విశ్వక్షేణారాధన అంటే విఘ్నేశ్వర పూజ అని చెప్పని అంటారు. ఆ యొక్క విఘ్నేశ్వర పూజే ఈ యొక్క వైష్ణవాగమనంలో పాంచరాత్రంలో ఎలాగంటే విశ్వక్షేణ ఆరాధన. ఇప్పుడు అలాగే.